జరుగుతున్నాయి. ఓకే, సినిమా రిలీజ్ అయితే ఏ లెవెల్లో ఉంటుంది?
నాకు తెలిసి ప్రపంచం అంతా పగిలిపోయిందేమో సినిమా వస్తే.
ఓకే, చాలా మంది కళ్యాణ్ గారు పాన్ ఇండియా స్టార్ కాదు, 100 కోట్ల మార్కెట్ లేదన్నారు. OGతో ఎలాంటి మార్కెట్ క్రియేట్ అవుతుంది?
అసలు ఆయన ఫస్ట్ రోజు రాగానే సినిమాలో ఎంట్రీ రాగానే మేము లేచి పెద్ద పెద్ద అరిచినప్పుడే సినిమా హిట్ అయింది అనుకుంటాం. అంతేగాని పాన్ ఇండియా ఏం నాకైతే అంత అనిపించదు. పాన్ ఇండియా పవన్ కళ్యాణ్ ఉంటే చాలు, అసలు ఎంట్రీ సీన్తోనే పగిలిపోయింది సినిమా.
పవన్ కళ్యాణ్ ఉంటే చాలంటారా?
ఓకే, అంటే కళ్యాణ్ గారి గన్స్ అంటే బాగా ఇష్టం. OGలో చూసుకుంటే మొత్తం గన్సే. ఏమవుతుందండి థియేటర్ ఈసారి?
నాకు తెలిసి పేలిపోయింది అనుకుంటా, పేల్చేస్తాడు సినిమా హాల్ అంతా పేల్చేస్తాడు.
ఓకే, అండ్
మేము కూడా పేలుస్తామేమో మాకు దొరికితే.
ఇప్పుడు పుష్ప వస్తుంది కదా మేడం, మరి పుష్ప మీద మీ హోప్స్ ఎలా ఉన్నాయి?
పుష్ప మీద హోప్స్ ఎలా ఉన్నాయంటే సినిమా వస్తుంది కదా, వచ్చిన తర్వాత మరి ఏం పగల కొడతారో పగల కొట్టుకుంటారో తెలియదు నాకు.
అంటే మరి ఇప్పుడు అంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ సపోర్ట్ చేస్తారంటారా?
ఆల్మోస్ట్ చేయరు అనుకుంటున్నాను, ఎందుకంటే ఒకవేళ ఏమో సారీ చెప్పాడని చెప్పి చాలా ఆటలు వచ్చినాయి కాబట్టి.
చెప్పలేదు చెప్పలేదు చెప్పలేదు.
చెప్పలేదా? అట్లయితే రాదు, అంతే రాదు.
అంతేనా? ప్లస్ టికెట్ ప్రైస్ కూడా ఇప్పుడు పుష్పకి 500 పెట్టారు కదా, మరి ఒక కామన్ మ్యాన్ వెళ్ళగలుగుతారా?
ఎవడెళ్ళి 500 పెట్టి చూడ్డు. అదే మా పవన్ కళ్యాణ్ సినిమా అయితే 1000 రూపాయలు పెట్టైనా చూస్తాం మేము.
అందుకే అదొక మైనస్ అనుకోవచ్చు, 500 పెట్టడం అనేది.
అంతే, మైనస్ వేస్ట్. 500 పెట్టి ఎవడు చూస్తాడు అబ్బా సినిమా? 500 ఉంటే ఇంట్లో కాయగూరలు తెచ్చుకుని తింటారు. 500 పెట్టి సినిమా చూసి ఎవడు నేనైతే వెళ్ళను, 100 రూపాయలైనా కూడా వెళ్ళను నేను.
సో మొత్తానికి పుష్ప, గేమ్ చేంజర్ ఈ రెండింటిలో మీ ఎక్స్పెక్టేషన్స్ దేని మీద ఉన్నాయి?
గేమ్ చేంజరే వస్తుంది అనుకుంటున్నాను నేనైతే, గేమ్ చేంజర్ అనుకుంటున్నాను.
ఈ సంక్రాంతి విన్నర్ గేమ్ చేంజర్ అనుకోవచ్చా? ఎందుకంటే అంటే రామ్ చరణ్ సినిమా వచ్చి చాలా రోజులు అయింది కదా.
అవును, వచ్చి చాలా రోజులు అయింది కానీ కంటెంట్తో వస్తాడు. ఏదో ఉంది నాకేదో ఉంది నేను తోపునని చెప్పుకుని రాడు, కంటెంట్తో వస్తాడు కాబట్టి ఆయన సినిమానే బాగుండిద్దని నేను అనుకుంటున్నాను.
సో ప్రజెంట్ ఇప్పుడు మెగా ఫ్యాన్స్ అందరూ కూడా గేమ్ చేంజర్ కోసం వెయిట్ చేస్తున్నారా?
ఆ సినిమా కోసమే ఆల్మోస్ట్ వెయిట్ చేస్తారు. ఆల్రెడీ పార్ట్ 1 పుష్ప 1 చూశారు కాబట్టి దానికోసం వెయిట్ చేసే వాళ్ళు పిచ్చోళ్ళు ఉంటారు, వాళ్ళని నేను ఏం చెప్పలేను అనమాట.
అంటే కొత్తగా ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా పుష్ప 2లో?
ఏముంది, సగం కటింగ్ చేసుకుని వస్తారు అంతే కదా సినిమాలో, ఇంకేముంటది.
అంతేనా? ఓకే.
Thanks అండి.
Thank you.